హాయ్ అండి, నేనైతే ఎప్పుడూ చెప్తాను కదా మీకు, ఇంటి ముందు వేసిన ముగ్గులు నేను వీడియో తీసి చూపించలేను. మా ఇల్లు రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ జనాలు తిరుగుతూ ఉంటారు, చూస్తే కొంచెం ఆక్వర్డ్గా ఉంటుంది, తీయలేను అని. సో ఫొటోసే పెడుతున్నాను కదా మీకు, పేపర్ మీద డ్రా చేసి ఫ్రీగా, అంటే క్లియర్గా చూపించాలంటే పేపర్ మీద డ్రా చేసినవి మాత్రమే చూపించగలుగుతున్నాను. ఇంటి ముందు వేసినవి ఫొటోస్ మాత్రమే మీకు పెడుతున్నాను కదా. కానీ ఈసారి కొంచెం మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని వీడియో తీయించుకున్నాను. ఎందుకు అంటే నైట్ టైం వేశాను నేను, ఇది కొంచెం జనాల త్రోటింగ్ తక్కువ ఉంటుంది కదా, ఉండదు మ్యాక్సిమం నైట్ టైం కాబట్టి. సో ఇదైతే నేను వీడియో అంటే ముగ్గు వేసేటప్పుడే తీసిన వీడియో అండి. ఎలా ఉందో కూడా కొంచెం ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అంటే ఇలా వేస్తే ఎలా ఉంది వీడియో, లేదంటే పేపర్ మీద డ్రా చేస్తే ఎలా ఉంది అని. రెండు సేమే ఉంటుంది డ్రా చేసేది అయితే, కానీ ముగ్గుతో నేను డ్రా చేయడం మీరు ఎప్పుడూ చూడలేదు కదా, వేసిన తర్వాతే చూశారు కాబట్టి నేను వేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను. ఇదైతే నేను యాక్చువల్లీ ఒక స్టోరీ చెప్పాలనుకున్నాను, నేను చదివింది మధ్యలోదే, నచ్చింది. కాకపోతే ఈ విషయం చెప్దామని డైలీ నేను ముగ్గు వేసేటప్పుడు నైట్ టైం అంటే మా ఇంటికి రెండు సైడ్లన ఉంటుందన్నమాట వాకిలి. సో ఒక సైడు అయితే చిన్న సందే ఉంటుంది, దానిలో అయితే నేను మార్నింగ్ టైమే వేస్తాను. రెండో వైపు ఏంటంటే మెయిన్ రోడ్ వైపు ఉంటుంది కాబట్టి నైట్ టైం వేస్తాను, జనాలు తిరుగుతూ ఉంటారు కాబట్టి. సో నైట్ టైము కుక్కలు అవి తిరుగుతూ ఉంటాయి, గబక్కన దడుచుకుంటారు, అలా ఉంటుంది కదా. అందుకని మా ఆయన అయితే నాకు ముగ్గేసినంతసేపు దోమలు కొట్టుకుంటూ అటు ఇటు ఫోన్ మాట్లాడుతూ అక్కడే ఉంటారండి నాకు తోడు. నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు ఆయన అయితే. అలానే ఒకసారి వీడియో తీయమని అడిగితే తీశారు. కాబట్టి ఈ విషయం చెప్పడం కోసం నేను స్టోరీ ఈ ముగ్గులో చెప్పలేకపోతున్నాను, లేదంటే టైం ఉంది అంటే నేను స్టోరీ కూడా చెప్తాను. ఓకే అండి, మనకి ఇంకా ముగ్గు కంప్లీట్ చేసి కలర్స్ వేసే టైం ఉంది కాబట్టి మనం ఒక చిన్న స్టోరీ కూడా చెప్పుకుందాము దీనిలోనే. అదేంటంటే ఒక కాకి స్వేచ్ఛగా ఆనందంగా సంతోషంగా ఎగురుతూ జీవిస్తుంది. ఒకరోజు హంసను చూసి దగ్గరికి వెళ్ళి, తెల్లగా ఎంత అందంగా ఉన్నావో, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని పొగిడింది. దానికి హంస, నాకంటే అదృష్టవంతురాలు చిలక, రెండు రంగులతో ఇంకా అందంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఆనందంగా ఉండే పక్షి చిలకే. కాకి చిలక దగ్గరకు పోయి, ఆకుపచ్చని రంగుతో అందంగా ఆనందంగా ఉన్న పక్షివి నీవే కదూ. దానికి చిలక ఒప్పుకోక, నాకంటే నెమలి చాలా రంగులతో ఇంకా అందంగా ఆనందంగా నాట్యం చేస్తూ ఉంటుంది.
కాకి జూలో ఉన్న నెమలిని చూడ్డానికి వెళ్ళింది. దానిని చూస్తూ పిల్లలు పెద్దలు కేరింతలు కొడుతున్నారు. నెమలి, నీవెంత అందంగా ఉన్నావో, నిన్ను చూడ్డానికి వేలాది మంది వస్తున్నారు, అదృష్టవంతురాలివి అంటూ పొగిడింది. దానికి నెమలి, నేను కూడా అందంగా ఉన్నానని చాలా మురిసిపోయాను. కానీ నా అందమే నాకు శాపమై నన్ను ఈ పంజరంలో బంధించేట్లు చేసింది. నిజానికి కాకివి నీవే అదృష్టవంతురాలివి, హాయిగా స్వేచ్ఛగా ఎక్కడైనా తిరగగలవు అని నిట్టూర్చి వెళ్ళిపోయింది. సరిగ్గా అదే మనం కూడా ఇతరులతో పోల్చుకొని చూసుకుంటాం. మన ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాలు, తెలివితేటల్ని మనం అస్సలు నమ్మమండి. తెలివితేటలను అస్సలు గుర్తించం, అసలు పట్టించుకోం మనలో ఇంత టాలెంట్ ఉందని. అనవసర పోలికలతో మనల్ని మనం కించపరుచుకుంటూ ఉంటామండి. అలా కాకుండా మనలో ఉన్న టాలెంట్, అంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఫస్ట్ మనలో ఉన్న టాలెంట్ని మనం గుర్తించి మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం బెటర్. వాళ్ళు అంటే ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉండిద్ది అనుకుంటున్నాం కదా, అంటే వాళ్ళకున్న టాలెంట్ వాళ్ళది, మనకున్న టాలెంట్ మనది. మన టాలెంట్ ఏంటో మనం గుర్తించి దానిలో ముందుకెళ్తే లైఫ్లో ముందుకెళ్తాం. వేరే వాళ్ళతో పోల్చుకుని, అంటే చాలామంది పేరెంట్స్ కూడా అలాగే చెప్తూ ఉంటారు, పిల్లలు చూడు ఎలా చదువుతున్నారో, ఈ పిల్లలు చూడు ఎలా ఆడుతున్నారో అని. అంటే మన పిల్లల్లో కూడా అదే చదువు, అదే ఆటలు కాకుండా ఇంకేదైనా టాలెంట్ ఉండి ఉండొచ్చు. వాటి సైడ్ ఆలోచిస్తే బాగుంటుంది. అంటే నేను ఏదో క్లాసులు, నీతి వాక్యాలు ఇలా కాదు, అంటే నాకున్న ఒపీనియన్ నేను చెప్తున్నా ఈ స్టోరీని బట్టి. అంతే కదా, ఇప్పుడు ఏ పక్షి చూసినా దానికంటే బెటర్, దానికంటే బెటర్, దానికంటే బెటర్ అని చెప్తూనే ఉంది. కానీ చివరికి బెటర్ అనుకున్నది నువ్వే బెటర్ అని చెప్తుంది. అంటే ఎవరి టాలెంట్ వాళ్ళది. సో ఈ స్టోరీ మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.